Welcome to our channel. చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ జరగాలి, ఎక్కడ అంటే గల్లీలో అన్నట్లు అమరావతి పునఃప్రారంభం అన్నారు. అది పునఃప్రారంభం కంటే రుణః ప్రారంభం అంటే బాగుంటుంది. ఇంకా జనాల నెత్తిన అప్పులు రుద్దడానికి సిద్ధమయ్యాను అంటూ చంద్రబాబు నాయుడు పొలోమంటూ ఎగేసుకుని వచ్చాడు. రావడం రావడంతోనే ఒక విచిత్రమైన తిక్క పొగడ్త విసిరాడు. దానికంటే ముందు ఒక్కొక్కరిని ప్రవేశపెడదాం. అంటే ఫస్ట్ సిన్ బాబుని, మళ్ళీ పెద్ద బాబుని, మళ్ళీ దత్ బాబుని, ముగ్గుని ప్రవేశపెడదాం. ముందు సిన్ బాబు ఏదో చెప్తున్నాడు. అంటే ఇంకా కడపటి వార్తలు అందేసరికి మొత్తం పూర్తి వివరాలు నాకు రాలేదండి, నేను చూడలేదు. ఒకటి రెండు నిమిషాల వీడియోలే నా దృష్టికి వచ్చాయి. పూర్తి పా ప్రసంగమో పాఠమో ఏదో విన్న తర్వాత మళ్ళీ ఒక వీడియో చేసుకుందాం. కానీ ముందు సినబాబు ఏమన్నాడో ఒక్కసారి వినండి.
గతం కూడా గుర్తు చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. ఎక్కడి నుంచి పరిపాలించాలో తెలియని పరిస్థితి. కానీ మన సిబిఎన్ గారికి సంక్షోభాలు కొత్త కాదు.
కట్టు బట్టలతో ఏం బయటికి పంపించలేదు నారా లోకేష్. అప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చింది, పదేళ్ళు ఉమ్మడి రాజధాని అని చెప్పారు. కానీ ఎందుకు మనం వెళ్ళిపోవాల్సి వచ్చిందంటే ఇంకా మళ్ళా నేను గుర్తు చేయాలన్నా, మా వాళ్ళు briefed me, I am with you, don't bother, we are with you, we will tell whatever you say, I will say yes అని చెప్పేసి బట్లర్ ఇంగ్లీష్లో ఒక ఆయన దొరికిపోయాడు. ఆ దొరికిపోయిన వెంటనే అక్కడ నన్ను రక్షించు బాబు, నువ్వు నా శిష్యుడివే కదా ఒకప్పుడు అని కేసీఆర్ గారిని ప్రాధేయపడితే, కేసీఆర్ గారు మీరు ఉన్న పలంగా వెళ్ళిపోండి, నీ కేసుల్ని నేను ఏమీ చెయ్యను, దాన్ని ఏది పెద్దది చేయను అంటే ఒప్పుకొని గతిలేని పరిస్థితిలో మీ నాన్నగారు ఉన్న పలంగా మీ ఇల్లు అక్కడే ఉంది, కానీ ఉండాల్సిన రాజధాని పదేళ్ళు అనుభవించాల్సిన రాజధానిని వెంటనే లేదు అని చెప్పేసి వచ్చేసి నేను బస్సులో పడుకున్నా, ట్రాక్టర్ మీద పడుకున్నా, రైలు కింద పడుకున్నా అని చెప్పేసి మీ నాన్న డబ్బాలు కొట్టుకున్నాడు తప్పితే రాజధాని మనకు పదేళ్ళు ఉండింది నాయన. నీకు ఆ విషయం తెలియకపోతే అప్పుడు నువ్వు స్టాన్ఫోర్డ్లో అమెరికాలో చదువుతున్నావేమో మాకు తెలీదు, అది మనమేం చేయలేము ఆయనకు తెలియకపోతే. ఇప్పుడు సిన్బాబుది పెద్ద ధమాకా కాదు, వాళ్ళ నాయన పెద్ద బాబుది వస్తుంది, ఇంకా అది ధమాకాకే ధమాకా. ఇదొక వెరైటీ తిక్క పొగడత. ఇటువంటి పొగడతలు కూడా ఉంటాయని నరేంద్ర మోడీ తెలుగు రాకపోయినా కానీ అవాక్కైనాడు. ఒకసారి వినండి, అదే హైలైట్ ఈ వీడియోకి.
మేము అనుకున్నాం వర్షం వస్తుందని, కానీ మోడీ గారు వస్తున్నారంటే వర్షం కూడా రాకుండా దేవతలు మొత్తం ఆశీర్వదించారంటే అది ఈ యొక్క అమరావతి యొక్క ఒక నమ్మకం కానీ ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
నరేంద్ర మోదీ గారు వస్తున్నారని వర్షం పడకూడదని చెప్పేసి దేవతలు ఆశీర్వదించారంట. అది ఒక నమ్మకం, కానీ అది అమరావతి యొక్క పవర్. ఆ పవర్ అనేది కరెక్ట్గా మాట్లాడాడు. ఎక్కడ ఏది మాట్లాడాలో బాబు గారికి బాగా తెలుసు. పవర్ అనేది కరెక్ట్గా మాట్లాడాడు. వర్షం రాకూడదని దేవతలు ఆశీర్వదించడం ఏందో, నరేంద్ర మోదీ గారు వచ్చారని చెప్పేసి ఆ పవర్ అలా పనిచేయడం ఏందో, అమరావతి గొప్పదనం అది ఏందో నాకైతే అర్థం కావట్లేదండి. మీకేమన్నా అర్థమైందా? వర్షం రాకోకుండా ఆగిపోవాలి అంటే ఇంకా మళ్ళా రైతుల రాజధాని అంటారు. అక్కడ రైతుల్ని వస్తేనే ఆ పచ్చ జెండా ఊపండి ఏదో. ఫస్ట్ నుంచి చూడండి, రైతులకు భూములు ఉండకూడదు, పంటలు పండే భూమిని నాశనం చేయాలా, వర్షాలు పడకూడదని చెప్పేసి దేవతలు ఆశీర్వదించినారంట. రాష్ట్రంలో వర్షాలు పడాలని ఎవరైనా ఆశీర్వదించమని కోరతారు, కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వర్షాలు పడకపోతే కూడా అది గొప్ప అంట, అది పవర్ అంట. ఆ విషయం చూసి అవాక్కైన మోదీ గారు ఇప్పుడు చంద్రబాబు గారిని పొగడ్డానికి డిసైడ్ అయ్యారు. ఒక్కసారి వినండి మోదీ గారు ఏం పొగుడతారు. యా, డెఫినెట్గా చంద్రబాబు అంత మాట అన్న తర్వాత మోడీ గారు పొగడకపోతే బాగుండదు కదా. ఒక్కసారి వినండి.
यूटर्न बाबू के लिए, ये टीडीपी के लिए ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम, उसमें से निकालो।
క్షమించాలి, అన్నది మోడీయే కానీ ఇది పాత వీడియో. చంద్రబాబు నాయుడుకి పోలవరం ఒక ఏటీఎం ఏటీఎం అని అప్పుడు ప్రధానమంత్రి, ఇప్పుడు ప్రధానమంత్రి, అప్పుడు మోదీ గారే, ఇప్పుడు మోదీ గారే, కానీ సందర్భం వేరు. క్షమించాలి, ఇంకా అంతకంటే మోదీ గారు ఏమన్నారు నాకు తెలియదు. మోదీ గారి దృష్టిలో చంద్రబాబు నాయుడు పైన ఉన్న అభిప్రాయం అదే, పోలవరాన్ని ఏటీఎం లాగా వాడుకున్నాడని చెప్పేసి ఒకప్పుడు మోదీ గారు అన్నారు. సరే, ఇప్పుడు అన్న ముగించేస్తావా మరి, మా పవన్ కళ్యాణ్కి ఏమీ లేదా, మీరు మీరు మాట్లాడుకుని సిన్బాబు పెద్దబాబు మీరు మీరు బాగుంటే ఓకేనా, మా పవన్ కళ్యాణ్కి ఏమీ లేదా అంటే అది కూడా ఉంది. ఒక్కసారి మోదీ గారు పవన్ కళ్యాణ్కి ఒక అపురూపమైన కానుక ఇచ్చారు, అది చూసి ముగించేద్దాం. ఒక్కసారి చూడండి.
నిలిచేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా. అలాగే మరొకరు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి వర్యులు.
నరేంద్ర మోదీ గారు పవన్ కళ్యాణ్ గారికి చాక్లెట్ ఇచ్చారంట. గతంలో మట్టి వాటర్ తీసుకొచ్చిన మోదీ గారు ఈసారి చాక్లెట్ తీసుకొచ్చారు. సో అంటే విమర్శించే వాళ్ళు అనొచ్చు, ఏ నువ్వు చిన్నపిల్లడు పక్కకి వెళ్ళి ఆడుకో చాక్లెట్ తిని అన్నాడు అని కూడా అనొచ్చు. నాకు తెలియదు, నేనేమన్ను, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. సో అది అండి కడపటి వార్తలు అనేసరికి ఈ మూడు విషయాలు తెలిసాయి. ఇప్పుడు అప్పు లేకోకుండా సెంట్రల్ గవర్నమెంటు అమరావతి కట్టడానికి ఎన్ని వేల కోట్లు ఇచ్చిందన్నది ఈ మీటింగ్లో ఒకవేళ తెలిసింటే, అంటే ప్రజలకు తెలిసింటే అది నేను తెలుసుకొని నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు ఈ వార్తలు <laughs> ఇంతటితో ఈ వార్తల సమాప్తం. మళ్ళీ కలుసుకుందాం.